Hi friends, welcome to Saritha vlogs. Happy Vinayaka Chaturthi అందరికీ. నేను మామిడి తోరణాలు కట్టుకున్నాను, బంతిపూల మాలలు కూడా వేశాను. అండ్ అలాగే తులసి పూజ కూడా కంప్లీట్ చేశాను. ఇంట్లో దీపం కూడా పెట్టేశాను, ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయింది. సో నేను వినాయకుని ఫస్ట్ టైం ఇంట్లో పెట్టుకుంటున్నాము. సో మేము డేకర్ అనేది చాలా సింపుల్గా చేసాము, లైటింగ్తో చాలా లుక్ కనిపిస్తుంది. సో మన మార్కెట్లో వినాయకుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇస్తారు కదా, సో అవన్నీ పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పేసి నేను వెనకాల బ్యాక్గ్రౌండ్కి సెట్ చేసుకున్నాను. అండ్ బాల్ బాల్ పిన్స్తో నేను అవి సెట్ చేసేసుకున్నాను, అన్ని చిన్న చిన్న లీవ్స్ అవన్నీ. సో దేవుడికి కావాల్సిన అన్నీ ఇక్కడ ముందుగా అరేంజ్మెంట్స్ ఎక్కువ పెట్టలేదు, సో అట్లా వీడియోలో చూపెట్టడానికి మాత్రమే అవి తీస్తున్నాం. సో తర్వాత మీకు ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. అండ్ అటు ఇటు నేను మామిడి తోరణాలు కూడా పెట్టేశాను. అండ్ దేవుడికి సంబంధించిన లీవ్స్, దేవుడికి చాలా ఇష్టమైన గరక పూసలు, మొక్కజొన్న అవన్నీ. సో ఇప్పుడు నేను ఉండ్రాలను ప్రిపేర్ చేస్తున్నాను, ప్రసాదాలను చేస్తున్నాను. ఉండ్రాలు ఆవిరి పెట్టేశాను. అండ్ తుమ్మి కూర కూడా వండి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఓనగాయ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఓనగాయ చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ నాకు ఇప్పుడు నెక్స్ట్ నేను సిర కూడా ప్రిపేర్ చేశాను. సో అది నేను వీడియో తీయలేదు. అండ్ బ్యాక్గ్రౌండ్ అనేది మనకి ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చేసింది అన్నమాట. సో దేవుడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. బనానా, ఆరెంజ్, ఓనగాయ, ఏలక్కాయ, యాపిల్స్, బనానా, మొక్కజొన్న కంకులు అండ్ బంతిపూలు. నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. సో నేను ప్రసాదాలు కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఏలక్కాయ, కంకణాలు, బంతిపూలు అండ్ మా విగ్రహాన్ని కూడా ఇక్కడ పెట్టేసుకున్నాము. నేను ఇప్పుడు మా హస్బెండ్తో విగ్రహాన్ని పెట్టిస్తున్నాను. సో నేను ఒక వైట్ క్లాత్ వస్త్రం వేసేసి అక్కడ పసుపు కుంకుమ వేసిన తర్వాత అండ్ మా హస్బెండ్ని నేను వినాయకుడిని అక్కడ పెట్టమని చెప్పాను. అండ్ మా హస్బెండ్ కూడా పసుపు కుంకుమ వేసి దేవుణ్ణి కరెక్ట్ మధ్యలో కూర్చోబెట్టేశాడు. సో నేను దేవుడికి అన్నీ ఇప్పుడు వేస్తున్నాను. దేవుడికి నేను కరెక్ట్ మిడిల్లో ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేయమన్నాను. మా హస్బెండ్ని చెక్ చేస్తున్నాడు. దేవుడికి నేను బొట్టు పెట్టాను. అండ్ అలాగే దేవుడికి బొట్టు పెట్టాను. ఇప్పుడు వస్త్రం కూడా నేను వేస్తున్నాను. దేవుడికి చాలా పెద్దగా అయిపోయింది. సో నేను ఎంత అవసరం ఉందో అంత మాత్రమే తీసుకున్నాను, మిగతాది పక్కన పెట్టేశాను దేవుడికి నేను. అండ్ గరకమాల కూడా వేస్తున్నాను ఇప్పుడు. గరక అంటే వినాయకుడికి చాలా ఇష్టం కదా, సో అది నేను ఇంట్లోనే మాల ప్రిపేర్ చేసి దేవుడికి వేసేసాను. అండ్ ఇప్పుడు నేను గౌరమ్మను కూడా పెట్టడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. గౌరమ్మను కూడా ఇంతవరకు నేను ఫస్ట్ టైం చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా చేయాలి అనేది నాకు అర్థం అవ్వలేదు. సో తర్వాత ఒక క్లారిటీ వచ్చింది. సో చేసి దేవుడి దగ్గర గౌరమ్మను పెట్టేసి గణపతి పూజ చేసేసాను. సో డేకర్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది మనకి. ఆ లీవ్స్ పెట్టడం వల్ల మనకి బ్యాక్గ్రౌండ్ అనేది విత్ లైటింగ్తో చాలా నీట్గా కనిపిస్తుంది.
అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి అండ్ గణపతి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేను దేవుడికి ప్రసాదాలు సమర్పించాను. దేవుడికి ఇంకా దీపారాధన చేయలేదు, హారతి కూడా ఇవ్వలేదు. సో నేను ఇప్పుడు దేవుడికి దీపారాధన చేశాను, పూజ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ అలాగే ప్రసాదాలు కూడా నైవేద్యంగా ముందు పెట్టేశాను. సో ఎక్కువ ముందు ప్లేస్ లేదని చెప్పేసి నేను ఇంకొక స్టూల్ కూడా అక్కడ పేసి.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, चोंदिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा।